హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పీనట్ ఇంకా స్వీట్ కార్న్తో చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారైనా లేకపోతే ఏదైనా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్న వారు దీన్ని తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకొని దీంట్లో కొన్ని నీళ్లు పోసి దీన్ని ఒక నాలుగైదు గంటల పాటు వీటిని బాగా నాననివ్వాలి. ఒక నాలుగు గంటల వరకు పల్లీలు బాగా నానిపోయాయి చూడండి. వీటిని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకొని ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత దీంట్లోనే ముందుగా నానబెట్టుకున్న పల్లీలను కూడా హాఫ్ కప్పు వరకు వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని పల్లీలు ఇంకా స్వీట్ కార్న్ బాగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఉడకనివ్వాలి. పల్లీలు ఉడకడానికి బాగా టైం పడుతుంది కాబట్టి వీటిని ముందుగానే అందుకే నానబెట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఇవి మొత్తం ఉడికిపోయాయి. ఇలా జాలిగిన్నెలోకి వేసుకొని నీళ్లు పోయే వరకు ఉండనివ్వాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొన్ని టమాటా ముక్కల్ని, అలాగే తురిమిన క్యారెట్ని కూడా కొద్దిగా వేసుకొని దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాను వేసుకోవాలి. దీంట్లోనే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇందులో వేసినవన్నీ మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, పీనట్ ఇంకా స్వీట్ కార్న్తో చాట్ రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగా ఏదైనా స్నాక్ చేయాలనుకున్నప్పుడు దీన్ని ఒకసారి తప్పకుండా పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ చాట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.